నాకు అద్భుతాన్ని చూడడానికి వెళ్తున్నా. అది నిన్న కనపడలేదు, ఈరోజే సడన్గా ఇట్లా. అంటే మొగ్గగా ఉన్నప్పుడు మనకు కనపడదు. అసలు తెల్లారేపాటికి ఎండ తగిలేటప్పుడు మొత్తం అన్నీ విచ్చుకొని ఎంత అందంగా ఉందో. ఈ తలెత్తి చూడాల్సింది ఎంత దూరం నుండి అయినా. అంత పెద్ద చెట్లు, ఈ గుత్తులు గుత్తులుగా మొత్తం ఆకంతా రాలిపోయి పువ్వు తప్పితే ఏముండదు. ఎక్కడన్నా ఒక ఆకు మిగిలింది, అది కూడా రాలిపోద్ది. ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. అట్లా మూడు చెట్లు ఉన్నాయి. మూడు చెట్లు ఒకేసారి పూసినాయి. ఎక్కడన్నా ఒక ఆకు తప్పితే అంతా రాలిపోయినాయి. అసలు ఆకు మొత్తం రాలిపోయింది అంటే వెంటనే పువ్వు వచ్చేసినట్టే. భలే చూడాలనిపిస్తుంది. బా బా, నాకైతే ఎప్పుడు చూసినా కొత్తగానే ఉంటుంది ఇది. మూడు ఇంత ఎత్తున ఆకాశంలోకి పెరిగిపోయినట్టుగా. ఆహా, ఇదే ఫారిన్ కంట్రీస్లో అయితే టూరిస్ట్ ప్లేసుల్లో ఉండి అంత అద్భుతంగా చూస్తారు వీటిని. మనకు అయ్యేటప్పటికి రోడ్లు ఎమ్మటేశారు, కానీ అక్కడ అంతే. కాకపోతే టూరిస్ట్ ప్లేసులు ఉన్న ప్లేసులు అనుకున్న దగ్గరల్లా వేసి ఓ అద్భుతాన్ని చూసినట్టు చూస్తారు. నాకైతే వీటిని చూడాలనిపిస్తుంటుంది పదే పదే. ఎప్పుడు పూసినా నాకు కొత్తగానే ఉంటుంది. బా, అయితే అక్కడ వాతావరణానికి ఇంకాస్త అందంగా కనపడతాయి. మన ఎండకి ఎమ్మటే డల్ అయిపోయి పింక్ లైట్ పింక్ పూసేది, అట్లాంటిది లైట్ చాలా లైట్గా అయిపోతాయి ఎండబాటిన దగ్గర నుండి. కానీ రాలిపోవటం కూడా అంత తొందరగా రాలిపోతాయి, ఎక్కువ రోజులు ఉండవు. ఎంత సడన్గా పూస్తాయో అంత. అంటే పోయటం అంటే మొగ్గ అంత తయారీ ఉంటుంది, కానీ మనకు కనబడేటప్పటికి ఇంత ఎత్తు మీద పూతోనే కనపడతాయి. ఇంకా 1-2 రోజుల్లోనే రాలిపోతుంటాయి. చాలా చాలా అందంగా ఉంది.